ఈరోజు మా కిచెన్లో మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి hotel style dosa friends. Hotel style దోశని ఈజీగా అలాగే ఎంతో హైజీనిక్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామా. మరి ఎక్కువ ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen. Hotel style దోశకి కావాల్సిన పదార్థాలు: ఇక్కడ ఒక 4 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకోవాలి. అంటే 3 గ్లాసులు రేషన్ బియ్యాన్ని, అలాగే ఒక గ్లాసు వరకు మనం రెగ్యులర్గా రైస్ చేసుకోవడం కోసం వాడుకుంటాం కదా, ఆ బియ్యాన్ని తీసుకోవాలి. అంటే సోనా మసూరి అలా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అది 1 టీ స్పూన్ వరకు మెంతులు, అలాగే అలాంటి గ్లాస్తోనే సేమ్ ఒక గ్లాసు వరకు ఇక్కడ మినపగుళ్ళని తీసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. Dosa తయారు చేయడానికి ముందుగా మనం తీసుకున్న బియ్యం ఏవైతే ఉన్నాయో ఆ బియ్యం మొత్తాన్ని ఇలా కలుపుకుని అందులోకి మెంతులని కూడా వేసుకుని చక్కగా 4-5 సార్లు శుభ్రంగా కడుక్కుని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. అలాగే బియ్యాన్ని పప్పుని కూడా రెండింటిని శుభ్రంగా కడుక్కుని వేరువేరుగా ఈ విధంగా 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. 4 గంటలు నానబెడితే చక్కగా నానిపోతాయి మన బియ్యం పప్పులు అనేవి. ఈ విధంగా కడుక్కున్నాక ఇప్పుడు 4 గంటలు నానబెట్టుకున్నాక చూద్దాం ఫ్రెండ్స్ ఏ విధంగా నానాయో. ఒక 4 గంటల తర్వాత ఈ విధంగా మనం తీసుకున్న బియ్యం అనేవి ఏ విధంగా నానాయో చూస్తున్నారు కదా, బాగా నానిపోయాయి కదా. అలాగే పప్పు కూడా బాగా నానింది. ఇప్పుడు ఇలా నానిన ఈ బియ్యం పప్పుని మనం గ్రైండర్లో వేసుకుని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. థిక్గా ఉండాలి, ఫైన్గా ఉండాలి. అలా చక్కగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. బ్యాటర్ అనేది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఈ Dosa బ్యాటర్ని రెడీ చేసుకోవడం కోసం ఎప్పుడైనా సరే గ్రైండర్నే వాడాలి. గ్రైండర్స్ are the best మనం దోశల కోసం గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు. మిక్సీ అయితే మరీ ఇంత ఫైన్గా గ్రైండ్ అవ్వదు. ఇలా గ్రైండ్ అయిన ఈ బ్యాటర్ని ఇలా థిక్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పర్మిట్ చేసుకోవాలి. అంటే కనీసం ఒక 8 గంటల పాటైనా సరే దీన్ని పర్మిట్ చేసుకోవాలి. ఇప్పుడు 8 గంటల తర్వాత పిండి అనేది ఏ విధంగా నానిందో చూస్తున్నారు కదా, ఎంత చక్కగా పర్మిట్ అయిందో. నేను సగం బ్యాటర్ని వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను ఫ్రెండ్స్, ముందుగానే పర్మిట్ చేసుకోవడానికి ముందుగా. ఈ విధంగా ఎంత చక్కగా పులిసిందో కదా పిండి అనేది. ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకుందాం. మన ఈ బ్యాటర్కి సరిపడా ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్లంతా ఇక్కడ మనం రెగ్యులర్గా ఇడ్లీ చేసుకునే రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ బ్యాటర్లోకి నేను 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మీరు ముందుగా తీసుకున్న పూర్తిగా మనం గ్రైండ్ చేసుకున్న బ్యాటర్లోకి అయితే 6 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటే ఇడ్లీ రవ్వ అనేది సరిపోతుంది. ఇడ్లీ రవ్వని కలుపుకున్న తర్వాత అంటే ఇడ్లీ రవ్వని ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి గరిటెతో ఈ విధంగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది మరీ థిక్గా ఉంటేనే ఈ విధంగా కొన్ని నీళ్ళనే యాడ్ చేసుకోండి, లేదంటే నీళ్ళు అనేవి యాడ్ చేయకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్. బ్యాటర్ అనేది బాగా గట్టిగా అంటే కొద్దిగా థిక్గానే ఉండాలి. అప్పుడే హోటల్ స్టైల్ దోశలాగా క్రిస్పీగా వస్తాయి దోశలు అనేవి. ఇక్కడ రుచికి తగ్గట్లుగా ఉప్పును కూడా యాడ్ చేసుకుని ఇలా ఈ విధంగా బాగా కలుపుకుంటున్నాం కదా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని రెడీగా పక్కన పెట్టుకుని దీనికి కాంబినేషన్గా టమాటో చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు tomato onion chutney ప్రిపేర్ చేయడం కోసం ఈ విధంగా స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని ఆ ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా హీటెక్కనివ్వాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇందులోకి మనం ఒక కప్ అన్ని ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. ఈ onion tomato chutney dosa, ఇడ్లీ దేంట్లోకైనా చాలా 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 బాగుంటుంది ఫ్రెండ్స్. ఈజీగా నా స్టైల్లో చేసే చట్నీని మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక కప్ అన్ని ఆనియన్స్ని అలాగే కొన్ని వెల్లుల్లిని ఒక టేబుల్ స్పూన్ అంతా శనగపప్పుని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఇప్పుడు వెల్లుల్లి అలాగే ఉల్లి శనగపప్పు కూడా చక్కగా వేగి రంగు మారేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, కొద్దిగా రంగు మారాయి కదా. ఇలా రంగు మారాక మీ కారానికి తగ్గట్టు ఇక్కడ ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. మా పిల్లలు స్పైస్ ఎక్కువగా తినరు కాబట్టి నేను ఒక 3 వరకు యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఒక 8-10 వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మిర్చి అలాగే మనం తీసుకున్న జీలకర్ర అనేది కొద్దిగా వేగేలాగా వేయించుకోవాలి. మిర్చి రంగు మారేలాగా వేయించుకోవాలి. కొద్దిగా రంగు మారితే సరిపోతుంది. ఇలా చేసినా కూడా, సింపుల్గా చేసినా కూడా ఈ చట్నీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశలోకి మంచి కాంబినేషన్ ఫ్రెండ్స్ ఈ onion tomato chutney. ఇలా కొద్దిగా రంగు మారేలాగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల వరకు కరివేపాకుని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఒక 4-5 టమాటాలను తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే చిన్న పిక్క చింతపండును కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేయొద్దు ఫ్రెండ్స్. చింతపండు అనేది నేను చూపిస్తున్న క్వాంటిటీ కంటే ఇంకా కొద్దిగా తక్కువగా వేసుకున్నా కూడా ఇందులో రుచి అనేది బాగానే ఉంటుంది. మీరు మిర్చి క్వాంటిటీని పెంచుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ రుచికి తగ్గట్లుగా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. రుచికి తగ్గట్లుగా ఉప్పుని కూడా యాడ్ చేసుకున్నాక టమాటోని పూర్తిగా ఈ విధంగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన టమాటోల్ని పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసి చల్లారేలాగా పక్కన పెడదాం tomato chutney.
ఇప్పుడు మన దోశల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఈ విధంగా ఒక ఐరన్ ప్యాన్ని పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నా దగ్గర చిన్న ప్యాన్ ఉంది ఫ్రెండ్స్, అందుకని నేను ఇలా ఈ చిన్న ప్యాన్ని తీసుకుని చేస్తున్నాను. మీ దగ్గర కనుక కొద్దిగా పెద్ద Dosa ప్యాన్ కనుక ఉంటే Dosa ప్యాన్ని తీసుకుని ఇలా ఇప్పుడు ఉల్లిపాయతో ఆయిల్ని గ్రీస్ చేయాలి. ఈ విధంగా ఆయిల్ని చక్కగా Dosa వేసే ముందు ఉల్లిపాయతో గ్రీస్ చేస్తే చక్కగా వస్తుంది Dosa అనేది. మీరు ఎంత పల్చగా స్ప్రెడ్ చేస్తే అంత పల్చగా వస్తుంది. ఈ విధంగా ఉల్లిపాయతో కనుక ఆయిల్ని గ్రీస్ చేసుకుంటే. ఇలా ఆయిల్ గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ చూసారా కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉందో. ఇలా ఇంత థిక్గానే ఉండాలి మనం దోశలను వేసుకోవడం కోసం. ఇలా ఒక స్పూన్ పిండిని తీసుకుని మన ప్యాన్ ఎంత సైజు అయితే ఉందో అంత సైజు వరకు కూడా బాగా పల్చగా మీరు బాగా స్ప్రెడ్ చేయాలి. ఇక్కడ నేను మరీ పల్చగా అయితే నేను స్ప్రెడ్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మార్నింగ్ టైంలో నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి కంగారులో కొద్దిగా నా ప్యాన్కి సరిపడా నేను స్ప్రెడ్ చేసుకున్నాను. మీ దగ్గర పెద్ద ప్యాన్ కనుక ఉంటే మరీ పల్చగా ప్యాన్ సైజ్ అంతా బాగా కొద్దిగా పిండిని తీసుకొని స్ప్రెడ్ చేసుకున్నారంటే చాలా చక్కగా మంచి క్రిస్పీగా పల్చటి హోటల్ స్టైల్ Dosa అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కాలే వరకు కాల్చుకోవాలి. అంటే ఎర్రగా కాలేలాగా ఈ విధంగా కొద్దిగా కాలిన తర్వాత పైనుంచి ఆయిల్ని కానీ లేదంటే మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యిని కానీ స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. హోటల్ స్టైల్ Dosa అంటే ఒకవైపే కాలుస్తారు ఫ్రెండ్స్, కానీ నేనైతే రెండు వైపులా కాల్చుకుంటున్నాను. ఇక్కడ మనం ముందుగా వేసుకున్న Dosa అనేది నేను ఒకవైపు కాల్చుకుని మధ్యలోకి పిజ్జా కట్టర్తో కట్ చేసి సైడ్ కట్ చేయాలి ఫ్రెండ్స్. కట్ చేసుకుని ఈ విధంగా టోపీలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్, మా చిన్నబాబు కొద్దిగా కంగారు పెట్టడం వల్ల మిస్ అయింది. రెండో Dosa వేయడం కూడా నేను చూపించలేకపోయాను ఫ్రెండ్స్. ఇక్కడ రెండో దోశని కూడా ఈ విధంగా వేసుకున్నాక రెండింటిని సేమ్ అలాగే పిజ్జా కట్టర్తో కానీ నైఫ్తో కానీ సైడ్స్ కట్ చేసి ఈ విధంగా టోపీలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనం రెండు దోశలు ప్రిపేర్ చేసుకున్నాక రెడీగా దీన్ని పక్కన పెట్టుకుని మనం టమాటో ఆనియన్ చట్నీ కోసం వేయించి పెట్టుకున్నాం కదా టమాటోల్ని ఆనియన్స్ని, అవి పూర్తిగా చల్లారిపోయాయి ఫ్రెండ్స్. ఈ విధంగా చూస్తున్నారు కదా, పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకుని మనం తీసుకున్న టమాటో ఆనియన్ మిక్స్ ఏదైతే ఉందో అది చల్లారింది కదా, మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకోవాలి. ఇలా ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటో మిశ్రమం మొత్తం ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఎంత ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నానో ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు తినే స్పైస్ని బట్టి మీరు ఇక్కడ మిర్చిని ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాక మన ముందుగా ప్రిపేర్ చేసుకున్న దోశలతో రెడీగా టమాటో చట్నీని సర్వ్ చేసుకుందాం. ఈ విధంగా తీసుకుని వేడి వేడి హోటల్ స్టైల్ దోశలు, అంటే నా స్టైల్లో వేసుకున్న దోశలు ఫ్రెండ్స్. హోటల్ స్టైల్లో బ్యాటర్ని మనం ప్రిపేర్ చేసుకున్నాం, కానీ నా స్టైల్లో మా పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మరీ పలుచగా వాళ్ళు తినరు కాబట్టి ఈ విధంగా నేను ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా టమాటో చట్నీని దోశని ప్రిపేర్ చేసుకొని మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఫ్రెండ్స్, మరిన్ని tasty and easy and healthy recipes కోసం దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.